ఏ వర్క్ ముందు చేయాలనేది మనం ప్రిపేర్ చేసుకోవాలి.
తర్వాత నెక్స్ట్ ఇప్పుడు నాకు 2-3 సార్లు ఒకసారి ఫోన్ చేశారు చాలామంది. ఆ జాబ్ కార్డులో ఉండి కూడా ఏడింగ్ బ్యాలెన్స్ ఉన్నది. ఇంకోటి అంటే ఏజ్ 18 నుంచి మనకి లిమిట్, అలాంటి వాళ్ళు కూడా కొంచెం ఏడ్ చేసుకుని వస్తే 10 రోజులు.
ఓకే, యాడింగ్ అయితే కంపల్సరీగా మనకి మీకు అందరికీ తెలిసి ఆధార్ కార్డు కంపల్సరీగా ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, ఎన్సీపై లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్ ఉండాలి.
తర్వాత.
ఫేస్ రీడింగ్ అవుతుంది, ఫేస్ కానీ తంబు కానీ రెండింటికి ఏదో ఒకటి ఇస్తారు.
ଏ ମ୍ୟାଡ଼ାମ ତୁମର ମ୍ୟାଡ଼ାମ କ୍ଲାସ୍ କଇସି କି ନାଇଁ କିଛି ଜାଣି ନାହିଁ ବେଲା ଫୋନ୍ ସେ କଥା ହେଇತಾರೆ।
మీరు అది కానీ చేయించుకోకపోతే పనిలోకి వెళ్ళేటప్పుడు అబ్జెక్షన్ అవుతుంది, చేయించి ఎంటర్ చేయవలసి వస్తుంది. మనకి ఎక్కడైతే గ్రామ పంచాయతీ లెవెల్లో ఇంకెక్కడైతే అవ్వలేదో అవన్నీ కూడా వెరిఫై చేసుకోవాలి.
ଫୋନ୍
కామేశ్వరి క్లస్టర్ ఏమైనా ఉన్నాయా? క్లస్టర్ అయ్యి ఇంకున్నాయా? ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే పనిలోకి వస్తున్నారో వాళ్ళందరూ కూడా మనకి క్లియర్ కట్గా తెలుస్తుంది. మన గ్రామం నుంచి ఎంతమంది ఊర్లో ఉన్నారా?
ଆମ ଗାଁ ସେ ମଶାନ ଭାଇଲେ ବାର ଖାଇଲେ ସେ
ఈకేవైసీ
రోడ్డు
ରୋଡ
కొంతమంది ఏంటంటే మొబైల్
ତେ ଯିବାନି ଗୁଡ଼ାକ ତ ଉତରି ଆଇବାର
బయోమెట్రిక్ ప్రాబ్లం ఉంటుంది. మన ఆధార్ చేసుకుంటాం కానీ ఐరిస్ కానీ ఈ ఫింగర్ ప్రింట్స్ కానీ సరిగా లేకపోవడం వల్ల కూడా అది సమస్య వస్తుంది.
మరీలో
అది కూడా మనం ఎక్కడికి వెళ్ళాలంటే మన మీ సేవ సెంటర్ కానీ మన ఆల్రెడీ మండలంలో ఉంది, అక్కడికి వెళ్ళాలంటే ఆ ఈకేవైసీ అప్డేట్ చేసుకుంటే ఆటోమేటిక్గా అది అప్డేట్ అవుతుంది.
దశ దశ
మనం చేసుకుంటాం. మన గుంటసీమలో ఉంది కాబట్టి అలా వెళ్ళి మనం అది మన మిస్టేక్.
బయోమెట్రిక్ వేసి మొత్తం 4 లక్షలు
అది చేసుకోవడం వల్ల అంటే ఇది ఒక్కటే కాదు,
କାଇଟା
బయోమెట్రిక్
హౌసింగ్ కావచ్చు, సచివాలయం కావచ్చు, అన్నింటిలో కూడా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఈకేవైసీ చేపిస్తున్నారు.
ఫైటింగ్ జీవాలు మరి స్కూల్ జీవాలు పోయినా.
అగ్రికల్చర్ కావచ్చు, అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఈకేవైసీ ఎందుకు చేపిస్తున్నామంటే డూప్లికేషన్ అవ్వకూడదు, రాంగ్ అనేటువంటిది సరైన బెనిఫిషరీకి వెళ్ళాలనే ఉద్దేశంతో ఇవన్నీ క్లియర్ కట్గా మనకి చెప్పడం జరిగింది. కాబట్టి
ଜଗିଲେ వీడియో తీస్తాను.
వెళ్ళిపోయారా?
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కోసం శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను చేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా సామూహిక పరిశుభ్రత కొరకు బహిరంగ మలమూత్ర విసర్జనను నివారించడంలోను మరియు వ్యక్తిగత పరిశుభ్రత, ఆరోగ్యంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. ఏం ప్రమాణం చేస్తున్నాను ఇంతవరకు? నీట్గా ఉంచుకుంటామని, మన ఇల్లు ఇంట్లోనే కాకుండా ఇంట్లోని చెత్త అంతా తుడిచేసి పక్క వాళ్ళ ఇంట్లో పడేయకుండా, అలా అని చెప్పేసి వీధి కాలంలో పడేయకుండా, మీరు వీధి కాలంలో పడేసారు అనుకోండి,
ఇస్తారు ఇస్తారు ఇస్తారు. మనం ముందు నీట్గా ఉంచుకుంటే వాళ్ళు అన్ని కూడా ఇస్తారు.
ముందు మనం నీట్గా ఉండాలి.
చూసారు చూసారు.
వీడియో తీసాను సార్.
ప్రార్థన చేసిన కాన్సెప్ట్ ప్రతి ఒక్కటి ఇందులో ఉంటుంది. భారతదేశం ఎంత స్వచ్ఛంగా ఉండాలన్నా సరే రాష్ట్రీయ స్వయం సేవకులు మాత్రమే చేస్తారు.